Today we are discussing about functions of commercial banks class 2. ఈరోజు మనము వాణిజ్య బ్యాంకుల యొక్క విధులు రెండవ లెసన్ గురించి, సెకండ్ క్లాస్ గురించి తెలుసుకుంటాం మనం. ఇంతకుముందు మనం ఫస్ట్ క్లాస్లో, అంటే ఫస్ట్ లెసన్లో accepting deposits by the commercial banks అనేది తెలుసుకున్నాం. ఈ యొక్క కమర్షియల్ బ్యాంక్స్ యొక్క ప్రైమరీ ఫంక్షన్స్లో ఫస్ట్ వచ్చేసి యాక్సెప్టెన్స్ ఆఫ్ the deposit. వాణిజ్య బ్యాంకుల యొక్క మొదటి ప్రాథమిక విధి మీకు డిపాజిట్లను స్వీకరించడం. సెకండ్ ఫంక్షన్ వచ్చేసి payment of loans and advances, అంటే రుణాలని మంజూరు చేయడం. ఈ క్లాస్ 2లో మనము కమర్షియల్ బ్యాంక్స్ యొక్క payment of loans and advances, తర్వాత creation of credit, agency functions, general utility services తెలుసుకుంటాం. అంటే రుణాలను మంజూరు చేయడం, పరపతి సృష్టించడం, ప్రాతినిధ్య విధులు, సాధారణ ఉపయోగ సేవలు, వీటి గురించి మనం తెలుసుకుంటాం. ఫస్ట్ది payment of loans and advances. Another primary functions of the commercial banks is to give loans and advances to traders, industrialists, farmers, artisans, etc. ఈ యొక్క వాణిజ్య బ్యాంకుల యొక్క రెండవ ప్రాథమిక విధి ఏంటంటే ఇవి ట్రేడర్స్కి, వ్యాపారస్తులకి, రైతులకి, పారిశ్రామికవేత్తలకి, చిన్న చిన్న వృత్తుల వారికి రుణాలంతా కూడా ఇస్తుందన్నమాట. So another primary function of the commercial banks is to give loans and advances to the traders, industrialists, farmers and artisans, etc. There are different types of loan and advances <clears throat> given by the commercial banks. They are demand loans, call loans, short-term loans, cash credit, overdraft, discounting bills of exchange, credit cards. ఇవన్నీ కూడా వాణిజ్య బ్యాంకుల యొక్క నీకు రుణాలను మంజూరు చేసే విధులు. అంటే నీకు కాల్ లోన్స్, కాల్ మనీ, స్వల్పకాలిక రుణాలు, నగదు పరపతి, ఓవర్ డ్రాఫ్ట్, బిల్లుల డిస్కౌంటింగ్, క్రెడిట్ కార్డు.
First, demand loans or call loans, call money, call loans. A demand loan is a loan that should be repaid on demand by the bank. It does not have a specified maturity period. Normally, call loans are given to other banks for a day or a few days to help them overcome the problem of the liquidity. ఈ డిమాండ్ లోన్స్ అనేవి ఏ లోన్స్ అంటే, లోన్స్ తీసుకున్న వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు రీపే చేయమంటారో, అంటే డిపాజిట్ చేసిన వాళ్ళు మా డబ్బులు మాకు ఇవ్వండి అని డిమాండ్ చేస్తే వాళ్ళకి ఇచ్చేసేయాలి. వాళ్ళు కాల్ చేస్తే డిపాజిట్ చేసిన వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసేయాలి. అంటే the demand loan is loan that should be repaid on demand by the bank. Bank వచ్చేసి లోన్స్ ఇచ్చినప్పుడు, బ్యాంకు కోరినప్పుడు వాళ్ళు ఇమ్మీడియట్గా ఇచ్చేసేయాలి. అది ఒక రోజు కావచ్చు, కొన్ని రోజుల వరకు మాత్రమే ఈ యొక్క లోన్స్ అంతా కూడా ఈ యొక్క కమర్షియల్ బ్యాంక్స్ అనేది ఇస్తుందన్నమాట. ఇవి ఎక్కువగా అదర్ బ్యాంక్స్కి ఇస్తుందన్నమాట. అంటే లిక్విడిటీ కొన్ని బ్యాంక్స్లో లిక్విడిటీ పొజిషన్ తక్కువగా ఉంటుంది. అంటే రూరల్ ఏరియాస్లో ఉండే కమర్షియల్ బ్యాంక్స్కి నీ కంటిన్యూషన్గా డిపాజిట్స్ పడవు. కొన్ని సీజన్లోనే ఫార్మర్స్ అంతా కూడా డిపాజిట్ వేస్తారు. మిగతా టైంలో వాళ్ళు డిపాజిట్స్ పడవు. ఒక్కోసారి ఓవర్గా డిపాజిట్స్ పడతాయి, ఒకసారి నిల్గా పడతాయి. ఆ టైంలో ఆ బ్యాంక్స్కి డబ్బులు అవసరం అవుతాయి. అప్పుడు వాళ్ళకి ఎవరైనా లోన్స్, ఈ రూరల్ ఏరియాస్లో ఉండే బ్యాంక్స్ లోన్స్ కావాలని అడిగినప్పుడు రైతులంతా కానీ, ఫార్మర్స్ కానీ, ట్రేడర్స్ కానీ వాళ్ళ డిపాజిట్ డబ్బులు ఉండవు. డిపాజిట్లు ఉంటేనే డబ్బులు లోన్స్ ఇవ్వాలి. అప్పుడు ఏం చేస్తుంది? ఒక బ్యాంక్ దగ్గర ఎక్కువగా ఉండే ఈ యొక్క క్యాష్ వచ్చేసి అక్కడికి పంపిస్తుంది. వాళ్ళు ఆ రూరల్ ఏరియాస్లో ఉండే వాళ్ళు ఫార్మర్స్కి అంతా కూడా లోన్స్ ఇస్తారు. కాబట్టి కొన్ని రోజుల వరకే ఇస్తారు. మన బ్యాంకులో డబ్బులు రాగానే ఆ బ్యాంకు ఇచ్చిన బ్యాంకుకి ఇచ్చేసేయాలి. కాబట్టి కాల్ అంటే కాల్ చేయడం. ఒక బ్యాంక్ వచ్చి నేను ఈ డబ్బులు ఇచ్చాను కదా, నాకు నేను ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు ఇచ్చేయాలి అని చెప్తుంది అనమాట. దాన్ని మనము నీకు కాల్ లోన్స్, కాల్ మనీ అని చెప్పి అంటారు. బ్యాంకులు ఎప్పుడైతే కాల్ చేస్తాయో అప్పుడు ఆ బ్యాంక్ ఇచ్చేసేయాలి. జనరల్గా చిన్న చిన్న బ్యాంక్స్ తమ లిక్విడిటీ లేనప్పుడు ఇతర బ్యాంక్ నుంచి తీసుకుంటాయి. ఇచ్చిన బ్యాంకు అడిగినప్పుడు ఇచ్చేసేయాలి. నెక్స్ట్ షార్ట్ టర్మ్ లోన్స్, స్వల్పకాలిక రుణాలు. ఈ యొక్క లోన్స్లో త్రీ టైప్స్ ఉంటాయి: Short term loans, medium term loans, long term loans. Short term loans అంటే 1 మంత్ నుంచి 18 మంత్స్ వరకు ఉంటాయి.
Short term loan, very short term, medium term loans అంటే నీకు 5 ఇయర్స్ వరకు ఉంటుంది. లాంగ్ టర్మ్ లోన్స్ అంటే 5 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ వరకు ఉంటుంది. అట్లా short term loans, medium term loans, long term loans, స్వల్పకాలిక రుణాలు, మధ్యంతర రుణాలు, దీర్ఘకాలిక రుణాలు. ఇవి మనకి ఈ యొక్క 10th క్లాస్లో మనీ అండ్ క్రెడిట్లో వస్తుందన్నమాట టాపిక్. అదేవిధంగా అగ్రికల్చర్లో కూడా ఎక్కువగా ఇవన్నీ ఇస్తారన్నమాట ఇండియన్ ఎకానమీలో. కాబట్టి these loans are given for a specified short period. They sanction to business man, farmers etcetera to finance working capital, raw materials, seeds, fertilizers, pesticides etcetera. ఈ లోన్ వచ్చేసి కొంత సమయానికి మాత్రమే ఇస్తారు. అంటే 12 నెలల నుంచి 18 నెలల వరకు మాత్రమే ఇస్తారు. వ్యాపారస్తులకు ఇస్తారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు 15 నెలలు 18 నెలలు కట్టేసేయాలి. ఆ 18 నెలలు కట్టేస్తే వడ్డీ తీసుకొని వడ్డీ వచ్చి వడ్డీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. 18 మంత్స్లో ఇచ్చారు. ముఖ్యంగా వ్యాపారస్తులు వచ్చి వర్కింగ్ క్యాపిటల్ కొరకు వ్యాపారం చేయాలంటే వాళ్ళు వస్తువులు తెచ్చి పెట్టుకోవాలి. ఫ్యాక్టరీ చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అయితే రా మెటీరియల్స్ కొనుక్కోవాలి. ఆ రా మెటీరియల్స్ కొనుక్కుంటేనే ప్రాసెసింగ్ చేసి వాటిని అమ్మాలి. ఫార్మర్స్ అయితే సీడ్స్, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ కొనుక్కోవాలి. ఎరువులు, విత్తనాలు, క్రిమిసంహారక మందులు ఇవన్నీ కొనుక్కోవాలి. కాబట్టి ఇవి షార్ట్ టర్మ్ లోన్స్ అని చెప్పి అంటారు, స్వల్పకాలిక రుణాలు అంటారు. ఇక క్యాష్ క్రెడిట్, నగదు పరపతి. Banks give cash credit to business firm and industries against current asset such as shares, stocks, bonds, etcetera. The customer drawn on the banks in small amount and pays interest on the amount utilized. Banks వచ్చి వ్యాపారస్తులకు కానీ, ఈ యొక్క పారిశ్రామికవేత్తలకు కానీ వాళ్ళ దగ్గర ఉండే స్టాక్స్ కానీ, షేర్స్ కానీ, బాండ్స్ కానీ పెట్టుకొని రుణాలు ఇస్తాయి. అంటే కొంతమంది షేర్లు బిజినెస్ చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర షేర్లు ఉంటాయి. బాండ్స్, కొంతమంది బాండ్స్ ఉంటాయి. ఇలా ఏదైనా ఇక్కడ బ్యాంకులో కానీ ఏదైనా సరే పోస్ట్ ఆఫీస్లో కానీ బాండ్స్ వేస్తుంటారు గవర్నమెంట్ యొక్క ఎంటర్ప్రైజెస్లో. ఆ బాండ్స్ కానీ, షేర్స్ కానీ, స్టాక్స్ కానీ సెక్యూరిటీగా పెట్టుకొని వ్యాపారస్తులు లోన్ ఇస్తుంది. అంటే తక్కువ అమౌంట్లో ఇస్తుంది. ఆ తర్వాత వడ్డీతో పాటు ఆ యొక్క అమౌంట్ కట్టేయాలి. ఓవర్ డ్రాఫ్ట్, ఇది మనకి 2 marks most important junior ఇంటర్కి, అది కాంపిటీషన్ ఎగ్జామ్స్ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. Overdraft is allowed on current account holders only. The current account holders can withdraw the amount above their balances. It is possible up to a certain limit as fixed by the bank. Overdraft అంటే అకౌంట్లో ఉండే మొత్తం కంటే ఎక్కువ మొత్తాన్ని డ్రా చేసుకోవచ్చు. అటువంటి ఫెసిలిటీని కరెంట్ అకౌంట్ హోల్డర్స్కి మాత్రమే బ్యాంక్స్ ఇస్తాయి, కమర్షియల్ బ్యాంక్. అంటే అకౌంట్లో ఉండే మొత్తం కంటే ఎక్కువగా వాళ్ళు డ్రా చేసుకోవచ్చు. అంటే అకౌంట్లో 1,00,000 రూపాయలు కానీ ఉంటే 1,50,000 రూపాయల వరకు డ్రా చేసుకోవచ్చు. కానీ బ్యాంక్ లిమిట్ పెడుతుంది, మీరు 2 లక్షల వరకు కానీ 50,000 వరకు కానీ ఎక్స్ట్రా తీసుకోవచ్చు అని. అప్పుడు ఆ ఎక్స్ట్రా వచ్చి వీళ్ళు తీసుకోవాలి, బ్యాంక్ యొక్క లిమిట్స్కి అనుగుణంగా తీసుకోవాలి. దీన్ని ఓవర్ డ్రాఫ్ట్ అంటారు. కరెంట్ అకౌంట్ హోల్డర్స్ వచ్చి చెక్కులు ఇస్తూ ఉంటారు ఎక్కువగా, వాళ్ళకి వడ్డీ ఇవ్వదన్నమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళు వ్యాపారస్తుల పర్పస్ల కొరకు చెక్కులు ఇచ్చేస్తారు. ఒక్కొక్కరికి 10,000 10,000 10 మందికి ఇస్తారు. వాళ్ళు వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారు. అప్పుడు బ్యాంకులు వచ్చి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పంపిస్తుంది. అట్లా నీకు వాళ్ళ యొక్క బిజినెస్ కన్వీనియన్స్ కొరకు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అనేది తీసుకుంటారు. డిస్కౌంటింగ్ బిల్స్ ఆఫ్ ఎక్స్చేంజ్, బిల్లుల డిస్కౌంటింగ్. ఈ డిస్కౌంటింగ్ బిల్స్ ఆఫ్ ఎక్స్చేంజ్ అంటే వ్యాపారస్తులు వచ్చేసి దూర ప్రాంతాలు పోయి వస్తువులు కొనుక్కుంటూ ఉంటారు. చెన్నైకి కానీ మెడ్రాస్కి కానీ కొనుక్కుంటూ పోతుంటారు. వాళ్ళ దగ్గర 3 లక్షలు క్యాష్ ఉంటుంది, 3 లక్షల రూపాయలు డబ్బులు ఉంటాయి. 4 లక్షలకి వాళ్ళు కొంటారు, 1 లక్ష రూపాయలు అప్పు పెడతారు. అప్పుడు బిల్లు రాయమంటారు. ఆ బిల్లుని వచ్చేసి వాళ్ళు వాళ్ళ యొక్క అకౌంట్ బ్యాంక్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కెనరా బ్యాంక్ ఉందనుకో, కెనరా బ్యాంక్లో ఉండే అకౌంట్ వాళ్ళు ఆ బ్యాంక్ ఏం చేస్తుందంటే లిమిట్ ఇస్తుంది అనమాట. కాబట్టి ఆ వ్యాపారస్తులు ఏం చేస్తారంటే బ్యాంకుకు పంపించేస్తారు. బ్యాంకులు వచ్చి ఆ వ్యాపారస్తులకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చి యొక్క వస్తువులు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తాయి. ఇదంతా కూడా 90 రోజుల లోపల ఇక్కడ వస్తువులు తీసుకున్న వాళ్ళు 90 రోజుల లోపల కట్టాలి. అంటే అప్పు వాళ్ళు వస్తువులు ఇస్తారు హోల్సేలర్స్. ఆ హోల్సేలర్స్ ఇచ్చిన 90 రోజుల లోపల బ్యాంకు కట్టేయాలి. అప్పుడు బిల్లు రాస్తాడు. ఆ బిల్లు రాసినప్పుడు ఆ బ్యాంక్ ఏం చేస్తారంటే ఆ వ్యాపారస్తులు ఏం చేస్తారంటే బిల్లుల్ని, వస్తువుల యొక్క బిల్లుని బ్యాంకుకు పంపిస్తారు. ఆ బ్యాంకులో వేర్ హౌసింగ్ బిల్, వేర్ హౌసింగ్ ఉంటుంది అనమాట. వీళ్ళు ఆ డబ్బులు కట్టేసి ఆ యొక్క వేర్ హౌసింగ్ సంబంధించిన రిసీప్ట్ తీసుకుంటే అప్పుడు ఆడిస్తే ఆ ట్రాన్స్పోర్టర్లకు కానీ వేర్ హౌసింగ్ ఆడిస్తే అప్పుడు వాళ్ళు వస్తువులు ఇస్తారు. ఇదంతా కూడా 90 రోజుల లోపల తీసుకోవచ్చు. ఈ 90 రోజుల లోపలికి బ్యాంక్స్ వచ్చి నీకు వడ్డీ వసూలు చేస్తాయి అన్నమాట. అంటే వ్యాపారస్తులకి అప్పులకు సంబంధించి ట్రాన్సాక్షన్ నిర్వహించేదానికి ఇస్తారు. క్రెడిట్ కార్డ్స్ అంటే మనకు తెలుసు. A credit card holder can use his little card to purchase goods on credit from specified firms and shops and also withdraw cash subject to the certain regulation, for example Kisan card. Credit card అనేది నీకు యొక్క ఉద్యోగాలు చేసే వాళ్ళకి కానీ, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు చేసే వాళ్ళకి కానీ ఇస్తారనమాట. దాంట్లో లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ వచ్చేసి వాడుకోవచ్చు. ఆ తర్వాత 40 డేస్ టైం ఇస్తారు. ఆ టైం లోపల వాళ్ళు కట్టేయాలి. షాప్స్లో కొనుక్కుంటారు వస్తువులు. షాప్స్లో ఆ క్రెడిట్ కార్డు బ్యాంక్ కానీ ఇచ్చిందనుకో, ఆ బ్యాంక్ వచ్చి 30,000 వరకు లిమిట్ ఇస్తుంది. ఆ 30,000 రూపాయలు వాళ్ళు కొనుక్కోవచ్చు వస్తువులు, ఏదైనా సంతలో అయినా కొనుక్కోవచ్చు. ఆ తర్వాత 30 రోజుల లోపల, 40 రోజుల లోపల కట్టేసేయాలి. కట్టకపోతే వడ్డీ వేస్తారు. ఈ 40 రోజుల లోపల ఏమి వడ్డీ వేయరనమాట. కాకపోతే వ్యాపారం జరిగేదానికి ఆ వ్యాపారస్తులు ఏమైనా బ్యాంకు కమిషన్ ఇస్తారు, ఎందుకంటే వ్యాపారం చేశారు కాబట్టి. అట్లా నీకు ఆ తర్వాత 40 రోజులు దాటిందంటే మాత్రం ఈ యొక్క కొన్న వాళ్ళే డబ్బులు ఎక్స్ట్రా వడ్డీ కట్టాలి.
ఇలా కిసాన్ క్రెడిట్ కార్డ్ గవర్నమెంట్ కూడా తన తరపున కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇస్తుంది. అంటే రైతులకు వచ్చేసి ఆ యొక్క వానాకాలంలో పంటలు పండించాలి, విత్తనాలు ఎరువులు కొనుక్కోవాలి. అంత రైతులకు వచ్చి ఇంత లిమిట్ ఇస్తుంది, 10,000 వరకు 20,000 వరకు మీరు తీసుకోండి అని చెప్పి. ఆ 20,000 వరకు ఏం సెక్యూరిటీ లేకుండా వాళ్ళు తీసుకుంటారు. మళ్ళీ డబ్బులు వచ్చినప్పుడు కట్టేయాలి. అదనమాట. అట్లా కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అంటారు. సీనియర్ ఇంటర్ కూడా కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది ఇంపార్టెంట్, ఇక జూనియర్ ఇంటర్కి ఇంపార్టెంట్, అదేవిధంగా నీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా important. Next credit creation, creation of the credit అంటే పరపతి సృష్టి అంటారు. Commercial bank create credit. Credit is created out of the primary deposits received from the public. Part of the deposits is given as loans to its customers. It is deposited to checks on other banks. It is secondary deposits. These deposits create credit. The process of creation of secondary deposits is called credit creation. పరపతి సృష్టి అంటారు. అంటే కమర్షియల్ బ్యాంక్స్ వచ్చి ఎవరైనా కస్టమర్స్ వచ్చి కమర్షియల్ బ్యాంక్స్లో ఆ డిపాజిట్ వేస్తారు, అది ప్రైమరీ డిపాజిట్ అంటారు. ఆ కమర్షియల్ బ్యాంక్స్ ఏం చేస్తాయంటే ఎవరైనా వ్యాపారస్తులు కానీ ఫార్మర్స్ కానీ డబ్బులు కానీ అడిగితే లోన్ ఇస్తుంది. లోన్ ఇచ్చినప్పుడు క్యాష్ ఇవ్వదు, చెక్ ఇస్తుంది. అప్పుడు ఆ చెక్కును తీసుకొని పోయి ఇప్పుడు కెనరా బ్యాంకులో ఉండే కస్టమరు కెనరా బ్యాంక్ ఇచ్చింది అనుకో, అతను ఇండియన్ బ్యాంక్ కస్టమర్ అవుతాడు. అతను ఇండియన్ బ్యాంకులో ఈ చెక్ వేసుకోవాలి. అప్పుడేమవుతుంది, కెనరా బ్యాంకులో ఉండే డబ్బులు పోయి ఇండియన్ బ్యాంకులో పడతాయి. ఆ ఇండియన్ బ్యాంకులో పడిన డబ్బులు సెకండరీ డిపాజిట్ అంటాం. అంటే డబ్బులు వేసిన దానివల్ల, డిపాజిట్ వల్ల, చెక్కు వేసిన దానివల్ల ఒక బ్యాంక్ ఇంకో బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసిన దానివల్ల ఆ డబ్బులు పడినాయి కాబట్టి సెకండరీ డిపాజిట్ అంటారు. ఆ సెకండరీ డిపాజిట్ పడిన బ్యాంకులు వాళ్ళు దాన్ని డిపాజిట్గా పరిగణించి వేరే వాళ్ళు లోన్ అడిగినప్పుడు వేరే బ్యాంక్ కస్టమర్ లోన్ వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు వాళ్ళ బ్యాంకులో వేసుకుంటారు. అట్లా నీకు డిపాజిట్లో కొంత భాగాన్ని పక్కన పెట్టి వాళ్ళు పక్క బ్యాంకులో చెక్కులు ఇస్తారు. ఇట్లా 1,00,000 రూపాయలు వచ్చి 10 లక్షలు అవుతుంది. అంటే 1,00,000 రూపాయలు ప్రైమరీ డిపాజిట్ ఇట్లా బ్యాంకుల్లో మార్చి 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 వెళ్ళిన దానివల్ల, చెక్కుల ద్వారా వెళ్ళిన దానివల్ల 10 లక్షల రూపాయలు అవుతుంది. అంటే 10 రెట్లు క్రెడిట్ క్రియేషన్ అవుతుంది. అంటే లోన్స్ అండ్ అడ్వాన్సెస్ ఎక్కువగా ప్రజలకంతా కూడా ఇవ్వగలిగితే వ్యాపారం పెరుగుతుంది, బ్యాంకుల ఆదాయం కూడా పెరుగుతుంది. దీన్ని సెకండరీ డిపాజిట్స్ వల్ల వచ్చిన ఈ యొక్క ప్రాసెస్ని నీవు క్రియేట్ చేయమని దాన్ని క్రియేషన్ ఆఫ్ క్రెడిట్ అని చెప్పి అంటారు, పరపతి సృష్టి అంటారు. అది ఏజెన్సీ ఫంక్షన్. గవర్నమెంట్ యొక్క బ్యాంకులు వచ్చి తమ కస్టమర్లకి ఒక ప్రతినిధిలాగా, ఒక రిప్రజెంటేటివ్ లాగా సేవలు అందిస్తుంది, ప్రాతినిధ్య సేవలు అంటారు. Collection of payment of cheques, bills, Permissions promissory notes. కాబట్టి చెక్కుని కలెక్షన్ చేయడము, బిల్స్ కలెక్షన్ చేయడము, ప్రామిసరీ నోట్స్ని కలెక్షన్ చేయడం. అంటే చెక్ అనేది ఇచ్చినప్పుడు ఆ చెక్ అనేది డబ్బులు ఇతర బ్యాంకుల చెక్కులు ఒక కస్టమర్ వీళ్ళ దగ్గర వేసినప్పుడు ఆ బ్యాంకు పంపించి ఆ డబ్బులు తన అకౌంట్లో వేస్తారు కస్టమర్ తరఫున. దాన్ని కలెక్షన్ ఆఫ్ చెక్స్ అంటారు. ఇంకా బిల్స్, ఒక వ్యాపారస్తుడు బిల్లు రాసినప్పుడు ఆ బిల్లుకు సంబంధించిన డబ్బులు లోన్ ఇస్తుంది, మళ్ళీ కస్టమర్ దగ్గర నుంచి కలెక్షన్ చేసుకుంటుంది. అదేవిధంగా కస్టమర్ తరఫున చేస్తుంది. ప్రామిసరీ నోట్, ఎవరైనా సరే ప్రామిసరీ నోట్ రాస్తే ఆ ప్రామిసరీ నోట్స్ రాసిన వాళ్ళ తరపున ఇది డబ్బులంతా కలెక్షన్ చేసి అకౌంట్లో వేస్తుంది. Transfer of funds from one account to the another account through bank draft. తర్వాత బ్యాంక్ డ్రాఫ్ట్స్ ఇస్తాయి. ఆ బ్యాంక్ డ్రాఫ్ట్ ద్వారా ఒక బ్యాంక్ డ్రాఫ్ట్ తీసుకొని డబ్బులు కట్టేస్తే డ్రాఫ్ట్ ఇస్తారు. ఆ డ్రాఫ్ట్ తీసుకొని వేరే బ్యాంకులో వేసుకుంటే నేరుగా డబ్బులు ఇస్తారు. ఒక అకౌంట్లో వేసుకోకుండా కూడా నేరుగా ఆ డ్రాఫ్ట్ కానీ ఇస్తే డబ్బులు ఇచ్చేస్తారు. అంటే ఒక దగ్గర నుంచి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి పోతారు. అప్పుడు ఈ డబ్బులని చేతితో తీసుకోపోకుండా డ్రాఫ్ట్ తీసుకొని పోతారు. నేరుగా అక్కడికి పోగానే ఇప్పుడు నెల్లూరులో ఉండే వాళ్ళు ముంబైకి వెళ్ళారు, ఆ డ్రాఫ్ట్ తీసుకొని ఆ బ్యాంకు పోయేసరి ఏ బ్యాంకులో అయినా సరే ఆ డ్రాఫ్ట్ ఇస్తే నీకు ఆ బ్యాంకులో ఆ బ్యాంకు పోయి ఏ డ్రాఫ్ట్ కానీ ఇచ్చేస్తే వాళ్ళు డబ్బులు ఇస్తారు. అదేవిధంగా నీకు ట్రావెలింగ్ చెక్స్ అంటారు. ఈ ట్రావెలింగ్ చెక్స్ ఇచ్చినప్పుడు ఈ బ్యాంక్ ఇచ్చిన ఈ చెక్కుని ఎక్కడైనా సరే బ్యాంకులో వేసి ఆ చెక్కు డబ్బులు తీసుకోవచ్చు. అంటే డబ్బులు క్యారింగ్ కాకుండా ఆడిపోయి నేరుగా చెక్ ఇచ్చేస్తే డబ్బులు ఇస్తారు. ట్రావెలింగ్ చెక్ అంటారు. ఇప్పుడంతా కూడా ఏటీఎమ్స్ వచ్చిన దానివల్ల, అప్పుడు ఇంతకుముందు కాలంలో ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు ఏటీఎమ్స్ వచ్చిన దానివల్ల మనీ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ అవుతున్న దానివల్ల ఎక్కువ ముఖ్యంగా ఏటీఎంలు వచ్చిన దానివల్ల ఆ ఏరియాలో పోయి ఏటీఎంలో డ్రా చేసుకుంటారు. కాబట్టి ఏటీఎంల వల్ల ఇవన్నీ కూడా పాత్ర అయిపోయినాయి అన్నమాట. ఇవి ఫంక్షన్. జనరల్ యూటిలిటీ సర్వీసెస్, సాధారణ ఉపయోగ సేవలు, issue of letters of credit, traveller cheques, dealing in foreign exchange, safe deposit lockers, online transfer of money etcetera. అంటే లెటర్స్ ఆఫ్ క్రెడిట్ అంటారు. లెటర్స్ ఆఫ్ క్రెడిట్ అంటే ఒక అతను బ్యాంకులో వచ్చి లెటర్స్ ఆఫ్ క్రెడిట్ కానీ ఇస్తే ఇప్పుడు ఎక్కడికైనా అమెరికాలో ఇంపోర్ట్ చేసుకోవాలి వస్తువుని, మనం చూసి వాళ్ళు అప్పు ఇవ్వరు. ఈ బ్యాంక్ నుంచి లెటర్స్ ఆఫ్ క్రెడిట్ ఇస్తే అమెరికాలో ఉండే ఈ ట్రేడర్ వచ్చేసి మనకి వస్తువులు పంపిస్తాడు. దాన్ని లెటర్స్ ఆఫ్ క్రెడిట్ అంటారు. అదే ట్రావెలర్ చెప్పాను ఇంతకుముందు, డీలింగ్ ఇన్ ఫారిన్ ఎక్స్చేంజ్. ఒకవేళ మనం ఇతర దేశాలతో వ్యాపారం చేయాలంటే వాళ్ళ డబ్బులు మనం ఇవ్వాలి. అమెరికాకి డాలర్ ఇవ్వాలి, అదే నీకు బ్రిటన్తో అయితే వాళ్ళకి యూరో ఇవ్వాలి. ఇలా ఇవన్నీ కూడా ఈ బ్యాంక్స్ అడ్జస్ట్ చేస్తాయి ట్రేడర్స్కి. దీనివల్ల వ్యాపారం బాగా జరుగుతుంది. ప్రతి బ్యాంకు కూడా డిపాజిట్ లాకర్స్ ఇస్తున్నారు. అందులో వాల్యుబుల్ ఆర్నమెంట్స్ అంతా కూడా దాచిపెట్టుకోవచ్చు అని మన ఇంట్లో దొంగలు పడతారని భయం ఉంటుంది మనం ఎక్కడికైనా పోయినప్పుడు. అదే బ్యాంక్ డిపాజిట్ లాకర్స్లో నీకు పెట్టుకోకుంటే ధైర్యంగా వాళ్ళు కాపాడుతారు. దానికి రెంట్ తీసుకుంటారు ఇయర్లీ ఒకసారి 5,000 6,000.
ఆ తర్వాత ఆన్లైన్ సర్వీసెస్ అంటే మనీని మనం డబ్బులు వచ్చేసి బ్యాంకులో పోకపోయినా కూడా ఈ యొక్క ఆన్లైన్ ట్రాన్స్ఫర్ ఆఫ్ మనీ అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఆన్లైన్ ద్వారా మనీని ట్రాన్స్ఫర్ చేస్తుంది, ఒక కస్టమర్ ఇంకో కస్టమర్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది. డియర్ స్టూడెంట్స్, వ్యూయర్స్, నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ద్వారా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క వీడియోలన్నీ కూడా మీకు అందుతాయి. నా ఛానల్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.